అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. నిన్న కూడా నిన్నటి వీడియోలో చెప్పాను, అది ముందు రోజు వీడియో అండి. ఇదైతే ఉగాది రోజు వీడియో కదా, అందుకని ఉగాది రోజు చెప్తున్నాను. ఉగాది మరుసటి రోజు అయితే ఈ వీడియో అనేది అప్లోడ్ అవుతుంది కదా, అందుకని అందరికీ కూడా ఈ కొత్త సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరంలో ఈ అభిషేకం అయితే నేను ఉగాది ముందే చేసుకున్నానండి. షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా. అలాగే కొత్త సంవత్సరము అదే పచ్చడి చేసుకుంటున్నాను. అలాగే మా అబ్బాయితోని దీపం పెట్టిస్తున్నానండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోప.
ఇలాంటి పండుగలు వస్తే బాబుతోనే కాదండి, మా ఆయనతో కూడా దీపం పెట్టిస్తాను. అలాగే సాయంత్రము పూజ కోసం అయితే రవ కేసరి తయారు చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఒక అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లో కొంచెం జీడిపప్పులు అవి వేసుకొని వేపుకుంటున్నానండి. వేపుకున్నాక దాంట్లో కొంచెం కిస్మిస్ కూడా వేసుకొని చిన్న మంట మీద ఇవి అన్నీ నీట్గా ఫ్రై అయ్యేంత వరకు అవైతే వేపుకుంటున్నాను. ఇవి వేగిపోయినాక అప్పుడు ఈ సైడ్ తీసేసి దాంట్లో ఒక చిన్న గిన్నె ఉంటుంది కదా, గిన్నెతోని అదే రవ్వ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి వేగిపోయినాక వీటిని సైడ్కి అయితే తీసేయాలి. తీసాక ఒక రవ్వ అంటే మనం చేసుకునే క్వాంటిటీ బట్టి ఉంటుంది కదా, అలాగని నేను చిన్న గిన్నె తీసుకున్నానండి. దాంతో అదే కూరగిన్నె అయితే వేసేసుకొని ఇవి తీసుకున్నాక దాంట్లోన అవి కూడా మీడియం ఫ్లేమ్ మీద కొంచెం రంగు మారేంత వరకు రవ్వను కూడా వేపుకోవాలి. వేపుకుంటే రవ్వలో ఉండే పచ్చిదనం అంతా పోయి నీట్గా అయితే ఉంటుంది. అందుకని అలాగే ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఏ గిన్నెతో తీసుకున్నామో అదే బౌల్ అదే కూర గిన్నెతోని అటు సైడు ఒక గిన్నె పెట్టుకున్నాను కదా, దాంట్లో ఒక గిన్నె రవ్వకి 4 గిన్నెల వాటర్ అనేది వేసుకోవాలండి. వేసుకున్నాక దాంట్లోనే ఒక 3 యాలకులు అయితే దంచి వేసుకున్నాను. నీళ్ళు మరుగుతుంటుంది కదా, మరిగినాక ఆ నీళ్ళు మరిగిపోయినాక ఈ ఏగుతున్న రవ్వలో నుంచేమో ఆ వాటర్ని వేసుకొని కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే అది లైట్గా వేడిగా ఉంటాయి కదా, రెండు కూడా కొంచెం పొంగుతాయి. అలాగనే ఉండలు కూడా లేకుండా నీట్గా శుభ్రంగా కలుపుకుంటూ ఆ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వేసుకుంటే అలాగా ఉడికిపోద్ది రవ్వ. ఉడికిపోయినాక ఇప్పుడు దీంట్లో మనము ఎంత తినాలనుకుంటున్నామో, అంటే స్వీట్నెస్ ఎంత స్వీట్ తినాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు మనమైతే పంచదార వేసుకోవాలి. నేనైతే ఒక కూరగిన్నె తీసుకున్నాను కదా రవ్వ, అదే కూరగిన్నెతో, కూరగిన్నె అంటే ఏంటి అనుకుంటున్నారా, కూరలు గట్రా మేము వేసుకుంటామండి దాన్ని, మా సైడ్ కూరగిన్నె అంటారు, అందుకే కూరగిన్నె కూరగిన్నె అంటున్నాను. అదే బౌలు కూడా అంటారు కదా, అందుకని దాన్ని వేసుకుని ఒకసారి కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. వేసుకున్నాక ఓ చిటికెడు అయితే పచ్చకర్పూరం వేసుకున్నానండి. వేసుకున్నాక మనం వేపుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ వాటిని కూడా అందులో వేసుకొని కలుపుకొని ఇలా అయితే ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పులిహోర కూడా చేయాలి, అందుకని పులిహోర కోసం బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక సాయంత్రం పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. అంటే పూజ అనేది దీపారాధన అవన్నీ చేయాలి కదా, దానికోసం ఉదయము వెలిగించిన దీపాలు అవన్నీ తీసేసి దాంట్లో కూడా తోమేసి అన్నీ రెడీగా ఉంచుకున్నాను. ఉదయం కూడా చేశాను, కానీ సాయంత్రం కూడా చేయాలి, అందుకని సాయంత్రం కూడా చేస్తాను. అందుకని అయితే పులిహోర కూడా అయిపోయింది, అన్నం అయిపోయింది. పులిహోర కోసం అయితే తాలింపు అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసినాక ఇది సాయంత్రం అండి, సాయంత్రము కదా, అందుకని దానికి అదే తులసమ్మ దగ్గర దీపారాధన అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇంటి గుమ్మంలో చిన్న చిన్న ముగ్గు పెట్టుకొని ముగ్గు పైన కూడా దీపం పెట్టుకున్నాను. అలాగే దూరాలు ఉన్నాయి కదా, ద్వారం దగ్గర కూడా పెట్టేసుకున్నాను 2 దీపాలు. అయిపోయినాక ఇప్పుడు దేవుడి దగ్గర పూజ చేసుకుంటున్నానండి. అదే మంగళకర ద్రవ్యాలు ఉంటాయి కదా, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, నా వీడియోలో చాలాసార్లు చెప్పాను ఇవి పూజ కోసం అయితే. అలాగే నేను అమావాస్య రోజు కూడా ఈ పూజ అనేది చేసుకున్నాను, మళ్ళీ ఉగాది రోజు కూడా చేసుకున్నాను. వాటిని అన్నీ నీట్గా వాష్ చేసుకొని కడిగి శుభ్రంగా తుడుచుకొని దేనికి దానికి డివైడ్ చేసి ఉంచుకొని మళ్ళీ ఉగాది రోజు కూడా చేసుకున్నాను. ఈ అదే పూజ అనేది చేసుకొని ప్రసాదం చేశాను కదా, ప్రసాదం కూడా అమ్మవారి దగ్గర పెట్టేసి హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ ఉగాది రోజు స్తోమత ఉన్న వాళ్ళైతే బంగారం గట్రా కొనుక్కుంటారు కదా, అదే ఉన్న వాళ్ళైతే, లేని వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా సరే, నేను ప్రతి సంవత్సరం కూడా అదే పావు కేజీ చింతపండు, పావు కేజీ పసుపు కొమ్ములు, పావు కేజీ బెల్లము, అలాగే కల్లుప్పు ప్యాకెట్ ఒకటి తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని దీపం అయితే పెట్టుకొని ఇలా అయితే పూజ అయితే చేసుకుంటానండి. అలాగే అక్షయ తృతీయ కూడా చేస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.